స్థానిక సంస్థల వీడియోలు తీస్తున్నప్పుడు చాలామంది సబ్స్క్రైబర్స్ కామెంట్స్ రాస్తున్నారు. సో ఒక ముగ్గురు సబ్స్క్రైబర్స్ రాసినటువంటి కామెంట్స్, అంటే ముగ్గురు కలిపి ఒకటే వీడియో చేస్తున్నాను. ఒక సబ్స్క్రైబర్ అడిగినటువంటి క్వశ్చన్ ఏంటంటే, సార్ అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ స్థానిక సంస్థలలో పోటీ చేయవచ్చా? ఎస్, హండ్రెడ్ పర్సెంట్ చేయవచ్చండి. అవుట్ సోర్సింగ్ అంటే మీరు గవర్నమెంట్ ఎంప్లాయీ కాదు. సో కాబట్టి అంటే కాంట్రాక్ట్ పద్ధతి మీదనే మీరు గవర్నమెంట్లో ఉన్నారు, కానీ మీరు పర్మనెంట్ గవర్నమెంట్ ఎంప్లాయీ కాదు కాబట్టి మీరు ఖచ్చితంగా పోటీ చేయొచ్చు, దాంట్లో ఎట్లాంటి సందేహం లేదు. రైట్. రెండవది వచ్చేసి ఇంకొక పర్సన్ అడిగినటువంటి క్వశ్చన్ ఏంటంటే, సార్ రేషన్ షాప్ డీలర్ స్థానిక సంస్థలలో పోటీ చేయవచ్చా? ఓకే, రేషన్ షాప్ డీలర్ కూడా స్థానిక సంస్థలలో పోటీ చేయవచ్చు, కానీ గెలిచిన తర్వాత ఆ డీలర్షిప్ని వదులుకోవాల్సి వస్తుంది. సో రెండిట్లో ఏదో ఒకటి చూస్ చేయాల్సి ఉంటుంది. ఆ రేషన్ షాప్ డీలర్షిప్ ఉన్న ఉండంగా మీరు పోటీ చేయవచ్చు, నో ప్రాబ్లం, కానీ గెలిచిన తర్వాత ఏదో ఒకటి వదులుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి ఎమ్మెల్యేకి ఎంపీకి రెండింటికి పోటీ చేసి రెండిట్లో విజయం సాధించినట్టయితే ఏదో ఒకటి వదులుకోవాలి అనే రూల్ ఎలాగైతే ఉందో ఇక్కడ కూడా అలాగే. ఇది మనకి రేషన్ షాప్ డీలర్ అనేది పీడిఎస్ కిందికి వస్తుంది, పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో భాగం కాబట్టి. సో రేషన్ షాప్ డీలర్ అనేది వదులుకోవాల్సి వస్తుంది ఒకవేళ మీరు స్థానిక సంస్థలలో గెలిచిన తర్వాత ఆ గెలిచిన పదవిలో ఉండాలనుకుంటే. ఓకే, ఇంకొక పర్సన్ రాసినటువంటి డౌట్ ఏంటంటే, సార్ గ్రామ పంచాయతీ సిబ్బంది గ్రామ పంచాయతీ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్థానిక సంస్థలలో పోటీ చేయవచ్చా అని అడగటం జరిగింది. ఈ గ్రామ పంచాయతీ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వీళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్గా పరిగణించబడినట్టయితే, అంటే వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినట్టయితే పోటీ చేయడానికి ఉండదు. గ్రామ పంచాయతీలో పనిచేసే వాళ్ళు అవుట్సోర్సింగ్లో ఉంటారు. సో కాబట్టి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ పోటీ చేయొచ్చు. మీరు పర్మనెంట్ ఎంప్లాయీసా లేదా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీసా అది మీరు మీకు తెలిసి ఉంటుంది కాబట్టి దాన్ని బేస్ చేసుకొని మీరు పోటీ చేయాలా లేదా మీకు అర్థమవుతుంది. Thank you.